కుత్బుల్లాపూర్ నియోజకవర్గం గాజుల రామారం డివిజన్ పరిధిలోని సంజయ్ గాంధీ నగర్లో వినాయకుని నవరాత్రి ఉత్సవాలలో భాగంగా సిద్ధి వినాయక యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆదివారం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా స్థానిక కార్పొరేటర్ మంత్రి సత్యనారాయణ, జీడిమెట్ల సిఐ మల్లేశం విచ్చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం అక్కడ పండగ వాతావరణం ఏర్పడింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆ విఘ్నేశ్వరుని యొక్క ఆశీస్సులు ప్రజలందరిపై ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో యూత్ ప్రెసిడెంట్ సురేష్, బన్సీలాల్, సాయి, పృథ్వీ, సతీష్ మరియు యూత్ సభ్యులందరూ పాల్గొన్నారు.
వినాయక చవితి శుభాకాంక్షలు. సంజయ్ గాంధీ నగర్లోని శ్రీ సిద్ధి వినాయక యూత్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ ప్రాంత ప్రజలకి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాంటి సేవా కార్యం కార్యక్రమాల్లో యువత ముందుండి ఒక మంచి వాతావరణాన్ని క్రియేట్ చేస్తున్నందుకు ఈ యొక్క అసోసియేషన్ సభ్యులందరినీ జీడిమెట్ల పోలీస్ తరఫున అభినందిస్తున్నాం.